అమ్మా, నా యజమానుడు దైవజనుడి దగ్గరకు వెళ్ళినట్లయితే తన కుష్ఠరోగము పోతుంది, తనకు ఉన్న అవమానము పోతుంది, తనకు ఉన్న దారిద్ర్యము పోతుంది, తనకు ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. నిజమే, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనకు ఉన్న దారిద్ర్యత తొలగిపోతూ ఉన్నది, మనకు ఉన్న అవమానము తొలగిపోతా ఉన్నది. ఈ బిడ్డ కూడా అదే చెబుతుంది, అమ్మా నా యొక్క యజమానుడు ఆ నా యొక్క ప్రవక్త అయిన షో ఎలీషా దగ్గర ఆ షోమ్రోనులో ఉంటే ఎంత బాగుంటుందమ్మా అని చెబుతా ఉంటే మొదటిగా పట్టించుకొని ఉండదు, మొదటిగా పట్టించుకొని ఉండదు. నెమ్మదిగా అయినా పట్టు వదలకుండా తన యజమానురాలికి చెబుతానే ఉన్నది, అమ్మా నా యజమానుడు బాగుపడతాడమ్మా. చూడండి, మనం కూడా కొంతమంది చెప్పగానే వినరు, అయినా దేవుని మాటలు ఆపేయాలా?